గురువుగారు నమస్కారం. ముఖ్యంగా పరమ పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి జనవరి పదకొండున వస్తుంది. ఏ విధంగా ఉండబోతుంది, దాని విశేషాలు ఏంటో ఒకసారి చెప్పగలరా?
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ముక్కోటి ఏకాదశి అంటే ఉత్తరాయణ ప్రారంభ కాలం. దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలో ప్రవేశిస్తారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో తరచుగా జరిగేటువంటివి ఏంటంటే ఉపనయనాలు, వివాహాలు, దేవతా ప్రతిష్టలు, ఏవైనా సరే తిరిగి పునఃప్రతిష్టలు చేసేటువంటి కార్యక్రమాలు ఉత్తరాయణంలోనే అధికంగా జరుగుతుంది. ఎందుకు ఉత్తరాయణంలోనే జరగాలి, ఉత్తరాయణంలో ఎందుకు చేయాలి అని అంటే, మనకు సాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే సూర్యుడు ఉదయాన్ని ఉదయాన్నే తూర్పులో ఉదయిస్తాడు, పడమరకు వెళ్ళిపోతాడు, అందరికీ తెలిసే విషయం. కానీ వాస్తవంగా అలా జరగదు. ఆయన ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉత్తరం గుండా ప్రయాణిస్తాడు, దక్షిణాయన పుణ్యకాలంలో దక్షిణం గుండా ప్రయాణిస్తాడు సూర్యుడు.
సూర్యుడు.
మీరు బాగా అబ్జర్వ్ చేయండి, స్ట్రైట్గా రాడు ఎప్పుడు కూడా, ఇలా వెళ్తుంది, ఇలా వెళ్తుంది. అలా వెళ్ళేప్పుడు దక్షిణాయనం గుండా వెళ్ళినప్పుడు వచ్చేటువంటి గాలులు అంత శ్రేయస్కరమైన గాలులు కాదు. ఎప్పుడైతే ఉత్తరాయణం గుండా ప్రయాణిస్తారో పంట పండడము, కోతలకు రావడము, పాడి పంట వ్యవస్థ అన్ని కూడా అద్భుతంగా ఉంటాయి. అప్పుడే అవన్నీ అయితేనే కదా మనం అన్ని అమ్ముకొని మళ్ళీ పెళ్ళిళ్ళు, ప్రవచనాలు ఇవన్నీ కూడా చేసుకోవడం. కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రారంభమయ్యేటువంటి రోజు ఏదైతే ఉందో అదే ఈ యొక్క ముక్కోటి వైకుంఠ ఏకాదశి. అసలు ఏకాదశి అంటే పదకొండు. ఈ పదకొండు సంఖ్య ఏంటంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఒక మనస్సు, ఇవన్నీ కలిపితే పదకొండు. ఈ ఏకాదశి నాడు ఎవ్వరు కూడా అసలు అన్నం తినకూడదు, ఉడకబెట్టిన పదార్థం తినకూడదు, వేదంలో చెప్పినటువంటిది.
ఓకే.
అయితే ఎవరు ఇవాళ రేపు ఉండడం కష్టం కదా, కాబట్టి సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఆ వచ్చినటువంటి ఇరవై నాలుగు ఏకాదశులలో కూడా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నటువంటి ప్రతిఫలం ఒక్క వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే వస్తుంది. కాబట్టి ఎవరైనా ఉపవాసం ఉండాలి అంటే ఈ ఏకాదశి నాడు ఉండండి. ఉపవాసం ఉండమన్నారు కదా అని చెప్పి పొద్దున్నే లేచి కటిక మంచినీళ్ళు కూడా తాగకుండా సాయంత్రం దాక్కుంటే మీ పేరెంట్స్ మమ్మల్ని తిట్టుకునేటట్టు చేయకండి. ఉపవాసము అంటే కొద్దిగా తీసుకొని, ఏదైనా తీసుకొని, అంటే ఏ పండో ఏ ఫలమో ఏ పాలో తీసుకొని వాసము దేవుడికి దగ్గరగా నివసించాలి. ఒక ఆమె ఉపవాసం చేయండి అమ్మా అంటే ఆ పాప ఏం తినట్లేదంట పొద్దున్న నుంచి. చిట్టుగా ఉన్న గురువు గారు అంటుంది, ఏం చేసావమ్మా పొద్దున్న నుంచి అంటే కార్తీక దీపం సీరియల్ చూసారండి. నువ్వు ఉపవాసం చేసి ఆ దిక్కుమాల సీరియల్ ఎందుకు? కావాల్సిన ఉపవాసం చేసి దేవుడికి సంబంధించింది ఏమైనా చూడాలి, దేవుడికి సంబంధించింది ఏమైనా సరే చదవాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉపవాసం అంటే ఏమి తినకుండా ఉండడం కాదు. దేవుడికి నైవేద్యం పెట్టండి, పండ్లు ఒక రెండు పండ్లు నైవేద్యం పెట్టి పండ్లు తినండి. మధ్యాహ్నం పూట మళ్ళీ ఇబ్బంది ఉంటే పాలు నైవేద్యం పెట్టచ్చు దేవుడికి, పాలు నైవేద్యం పెట్టి పాలు తీసుకోండి. రాత్రి సమయంలో ఏదైనా సరే మనకు సాబుదానా అంటారు, సగ్గు బియ్యం అంటారు.
అవును.
ఆ సాబుదానా నానబెట్టి నాలుగున్నర ఐదు ప్రాంతాల్లో నానబెట్టేసి దాన్ని మొత్తం వడపోసి దాంట్లో పచ్చిమిరపకాయలు లేదా మనకు మిరియాలు అంటారు కదా, మిరియాలు పొడి చేసి, పల్లీలు వేయించి పొడి చేసి, ఉప్పు కంటే సైంధవ లవణం వేసి, ఉప్పు తినకూడదు ఆ రోజు, సైంధవ లవణం వేసి నెయ్యితోని, నూనెతో కంటే నెయ్యితోని పోపు వేసుకొని తినడం వల్ల మంచిది. దానివల్ల ఎటువంటి దోషం లేదు, తినవచ్చు.
ఓకే.
రోజంతా ఉపవాసం చేస్తారు కాబట్టి సాయంత్రం సమయంలో ఈ యొక్క కిచిడి అంటారు దాన్ని, సాబుదానా కిచిడి అంటారు. అలా తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలా ఈ పద్ధతి ప్రకారంగా ఆ రోజున కనుక ఉపవాస దీక్ష చేస్తే చాలా మంచిది. ఉపవాస దీక్ష చేసేదానికంటే ముందు ఉత్తర ద్వార దర్శనం కూడా చేయాలి. ఉత్తరం గుండా ప్రయాణం అయిపోయి ఏ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానీ ఏ వైష్ణవాలయంలో కానీ ఉత్తర ద్వారం గుండా ప్రయాణం చేయాలి మనం. దానికంటే ముందు సూర్యోదయం కంటే సూర్యోదయం అవుతున్నప్పుడు చేయడం మంచిది. అంటే మనం సూర్యోదయం కంటే రెండు గంటల ముందే నిద్ర లేచి శుభ్రంగా తలస్నానం చేసి మంచి వస్త్రాలు ధరించి ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం చేయడం వల్ల వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి శుభ కృపా కటాక్షాలు స్వామివారు మన యందు ఉంది.
ఓకే.
దానివల్ల ఏమైనా కోరికలు కోరుకున్నా ఏమైనా సరే మంత్ర పఠనం చేసినా ఫలిస్తుంది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.